ఆర్ఆర్ఆర్ సినిమా తర్వాత అందులో నటించిన రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ల గురించి ప్రపంచానికి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మొత్తం తెలుగు సినిమా ప్రపంచాన్ని మొత్తం ప్రపంచం అంతా కూడా ఒక్కసారి తొంగి చూసిన సందర్భం వచ్చింది. ఎందుకంటే తెలుగు సినిమాల సత్తా ఏంటో రాజమౌళి ప్రపంచానికి పరిచయం ఎప్పుడు చేస్తూనే ఉంటారు. ఈగ, బాహుబలి, ఆర్ఆర్ఆర్ ఇలా ఒకటి కాదు, చాలా అంటే చాలా పాన్ ఇండియా సినిమాలు తీసి ఒక్క దెబ్బకి సూపర్ స్టార్స్ని చేసేస్తారు. ఇక ఈ సినిమాలో నాటు నాటు పాటకి ఆస్కార్ అవార్డు రావడంతో తెలుగువాడు గర్వంగా తలెత్తుకుని తిరిగేలా చేశాడు అంటూ రాజమౌళితో పాటుగా జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్కు వచ్చినంత గొప్ప ప్రశంసలు ఎవరికీ రాలేదు. అయితే ఆర్ఆర్ఆర్ సినిమా తర్వాత రామ్ చరణ్కి ఒక హాలీవుడ్ సినిమాలో నటించే అవకాశం వచ్చింది. అది కూడా రామ్ చరణ్ తేజనే స్వయంగా చెప్పారు. అయితే రామ్ చరణ్తో పాటు జూనియర్ ఎన్టీఆర్ కూడా త్వరలోనే హాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఇదే విషయాన్ని ఒక పెద్ద శుభవార్తగా వాళ్ళ కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. అయితే ఈ విషయాన్ని స్వయంగా ఒక హాలీవుడ్ డైరెక్టర్, నిర్మాత బయటపెట్టడం సంచలనంగా మారింది. మరి ఇంతకీ ఏ హాలీవుడ్ నిర్మాత, డైరెక్టర్ అనేది ఒక్కసారి తెలుసుకుందాం. Suicide Squad, Superman, Guardian of the Galaxy వంటి సూపర్ డూపర్ హిట్ సినిమాలకు దర్శకుడుగా చేసిన జేమ్స్ గన్ అంటే సినీ ప్రేక్షకులకు చాలా సుపరిచితమైన పేరు. ఈయన కేవలం దర్శకుడుగానే కాకుండా నిర్మాతగా కూడా ఎన్నో సినిమాలు నిర్మించారు. అలా హాలీవుడ్లో ప్రముఖ నిర్మాత, దూకుడుగా కొనసాగుతున్న ఈయన జూనియర్ ఎన్టీఆర్ని ఉద్దేశిస్తూ కొన్ని విషయాలను పంచుకున్నారు. నేను ఆర్ఆర్ఆర్ మూవీలోని ఒక నటుడితో సినిమా చేయాలని ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నాను. బహుశా మా ఇద్దరి కాంబోలో ఒక సినిమా రాబోతోంది అంటూ చెప్పడం జరిగింది. నేను ఆయనతో వర్క్ చేయాలనుకుంటున్నాను. అలాగే ఆ నటుడు పులులు సింహాలో ఉన్న వ్యాన్ నుంచి దూకే సన్నివేశం నన్ను ఎంతగానో ఆకట్టుకుంది అన్నప్పుడే అది జూనియర్ ఎన్టీఆర్ అని ఫిక్స్ అయిపోయింది. ఆ సీన్ చూశాక ఆ నటుడితో ఒక్కసారైనా వర్క్ చేయాలనిపించింది అంటూ చెప్పడంతో ఇప్పుడు ఈ వ్యాఖ్యలు కాస్త మొత్తం తెలుగు సినిమా ప్రపంచాన్నే కాదు, టోటల్ పాన్ ఇండియా అంతా కూడా చక్కర్లు కొట్టేస్తుంది. ఎందుకనంటే జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు హాలీవుడ్ రేంజ్కి వెళ్ళాడంటే అది మామూలు విషయం కాదు. మామూలుగా తెలుగు వాళ్ళు బాలీవుడ్కి వెళ్తేనే వావ్ అంటారు. అలాంటిది హాలీవుడ్కి వెళ్ళడం అంటే నెక్స్ట్ లెవెల్ అది. ఒక్క దెబ్బతో ఎన్టీఆర్ నటన హాలీవుడ్ డైరెక్టర్ని మైండ్ బ్లాక్ చేసేసిందంటే అది సూపర్ డూపర్ అనే చెప్పుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.